ఇంత మైక్రో కేర్ అన్నది ఎట్లా పాసిబుల్ అయింది సార్?
మరి ఏం చేస్తుంది
అంటే ఎవరు, అంటే who is doing all this?
All this అంటే ముఖ్యమంత్రి గారికి ఉన్న అలవాటు ఏంటంటే ఏదైనా మాకు చెప్తారమ్మా, చెప్పిన వెంటనే ఆయన దాన్ని మర్చిపోరు. వాళ్ళు చేస్తారు, మేము చేస్తారని మా మీద ఎంత నమ్మకం ఉన్నప్పటికీ కూడా మళ్ళీ టైం టు టైం దాన్ని పర్సూ చేస్తూ ఎవ్రీ పాజిటివ్ 15 రోజులు 15 రోజులు మనం రివ్యూ చేస్తూ మళ్ళీ మధ్య మధ్యలో వచ్చి ఆయన సీఎంఓ మీటింగ్లో వచ్చి ఏం జరిగిందో కనుక్కుంటూ వాళ్ళ వెంటనే మా ప్రిన్సిపల్ సెక్రటరీకో లేకపోతే మా కమిషనర్కో లేకపోతే మా ఇన్ఫ్రా కమిషనర్కో లేకపోతే నాకు ఫోన్ చేసి ఇది ఏమైంది సీఎం గారు మాట్లాడి అది ఎలాంటి అవుతాం అందరూ Follow up.
ఓకే. Regular follow up. అబ్బా!
ఆయన ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, education first, health, agriculture, welfare, ఈ నాలుగిటిని ఆయన ఎక్కడ రాజీ పడ్డాడు,
ఓకే. ఓకే.
ఈవెన్ సింగిల్ మినిట్ కూడా రాజీ పడ్డారు. నాకే అనిపిస్తుంటుంది ఏమైనా ఆ ఫోన్ కాల్ వస్తే మేము అలా వదులుతుంది ఏంట్రా బాబు ఇది అని చెప్పి.
<laughs> Okay. Okay. Okay.
ఇవన్నీ ఎందుకు? గోరుముద్ద ఉందా?
Yeah! Yeah!
గోరుముద్ద గోరుముద్దలో పూర్వం ఎలా ఉండేదో మనకు నాకు తెలియదు, కానీ ప్రతి ఎవ్రీ 15 డేస్కి ఒక బిజినెస్ కమిటీ ఉంటుంది మా దగ్గర.
హ్మ్. హ్మ్.
అంటే మా డిపార్ట్మెంట్ సంబంధం ఉండదు, సీఎం లెవెల్లో సీఎం మానిటరింగ్ చేస్తారు ఆ డిపార్ట్మెంట్ని.
హ్మ్.
వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకు జాబ్ చార్ట్ ఇస్తారు.
హ్మ్.
ఎవ్రీ 1 మంత్ 2 మంత్స్కి ఒకసారి ఇచ్చి వాళ్ళు వెరిఫై చేసుకుని వాళ్ళు డైరెక్ట్గా సీఎం గారికి రిపోర్ట్ చేస్తారు.
అబ్బా!
ఆ కాగితం మాకు వస్తుంది. ఒక్కసారి తల తీసుకుంటుంది, ఏంట్రా బాబు ఇదే వెంటనే మేము వచ్చి మా ఆఫీసర్స్ పంపిస్తాం, మా ఆఫీసర్స్ కిందకి వెంటనే దాన్ని చూసుకొని దాన్ని మళ్ళీ how to rectify, how to address చేసామంటే మళ్ళీ ఆ రిపోర్ట్ మళ్ళీ పంపించాలి.
ఓకే.
అంటే ఎంత కీన్గా ఆ మధ్యాహ్నం భోజనాన్ని చూస్తున్నాం చెప్పండి.
Yeah! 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 Sir, మధ్యాహ్నం భోజనం అంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. గతంలో మధ్యాహ్నం భోజనం అంటే అన్నము, పప్పు, సాంబార్ అండ్ ఒక గుడ్డు.
లేకపోతే సంథింగ్
సార్, ఇప్పుడేంటి సార్ మధ్యాహ్నం భోజనంలో మీరు ఏమేమి పెట్టారు ఇప్పుడు?
మధ్యాహ్నం ఇప్పుడు వచ్చి ఏదైతే ఆ రోజు స్కూల్ ఉంటుందో ఆదివారం తప్ప మిగతా రోజు Sunday to Monday to Saturday compulsory రోజుకు మెను.
హ్మ్. okay. హ్మ్.
మన ఇంట్లో కూడా ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా రోజుకు మెను. ఆ మెనూలో కూడా మధ్యకాలంలో ఓ 2 ఇష్యూల దగ్గర ఏదో కిచిడి ఏదో సంథింగ్ ఏదో బాగలేదు, లేకపోతే ఈ పులిహోర పెట్టండి, లేకపోతే ఈ పప్పు అన్నం పెట్టండి అని చెప్పి వాళ్ళు సైజ్ చేస్తే కొన్ని స్కూల్స్లో చేంజ్ చేసాం కూడా.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఇది ఇండియాలో ఎక్కడ లేదు ఈ మెను, ఒక ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే భారతదేశంలో ఈ కార్యక్రమం ఉంది.
ఓకే. ఓకే.
ఈ కార్యక్రమం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టైప్ కూడా ఉంది.
హ్మ్.
ఇది మధ్యాహ్నం భోజనానికి ఉంది, కానీ వాళ్ళు ఇచ్చేది వచ్చి ఇంత, మేము పెట్టేది ఇంత.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ గవర్నమెంట్ వాళ్ళు.
సో